నూతనంగా బాధ్యతలు చేపట్టిన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చెత్తా చెదారాలతో పూడుకుపోయిన కాలువల మరమ్మతులకు, అన్ని పూడికలకు ఈరోజు శ్రీకారం చుట్టారు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. కలుగోలమ్మ దేవస్థానం దగ్గర గల ఉరవకొండ కాలువను పూడిక తీతలకు ఈరోజు ప్రారంభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అన్ని అంగరంగ వైభవంగా జరగాలి. వినాయక చవితి కానీ, సంక్రాంతి ఉత్సవాలు కానీ.
ఆయన కూడా తీసుకుంటుంది, వెనకుంది ఆయన కూడా తీసుకొని.
ఆయన తీస్తే అన్నీ వచ్చేస్తాయి ఫోటోలు.
వర్క్ కానీ బ్రదర్.
చెప్తున్నా వాళ్ళకి, చెప్తున్నా వాళ్ళు ఏం చేయను నేను?
5 సంవత్సరాలు ఎలక్షన్ జరపక ప్రభుత్వ నిధులన్నీ దుర్వినియోగం చేసి రకరకాలుగా అవసరం లేనటువంటి కూడా అమౌంట్లు వెచ్చించి కావలి మున్సిపాలిటీని 10 సంవత్సరాల ప్రగతికి వెనక్కి తీసుకుపోయినటువంటి పరిస్థితుల్ని ఈరోజు ఎదురు చూస్తున్నాం. నాకున్న అవగాహన మేరకు కావలి పట్టణంలో ఎంత వసూళ్ళైన వాటిని ఏదికి హెచ్చించారో అన్ని అధికారుల సలహాల మేరకు తెలుసుకోవటం, జరిగిపోయిన జరిగిపోయినాయి, జరగాల్సిన దాన్ని ఒక ప్రక్షాళన దిశగా ఏ నమ్మకం అయితే కావలి పట్టణ ప్రజలు నాకు ఓటేసి గెలిపించారో వారందరి మనోభావాలకు అనుగుణంగా, ముఖ్యంగా పేదలు నివసించే ప్రాంతం, దోమలు లేకుండా రోడ్లు విశాలంగా ఉండాలి, అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు డ్రైన్లేజ్గా మార్చాలి అని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోవడం జరిగింది. ఈ సందర్భంలో ముఖ్యంగా కావలి పట్టణంలో సెంటర్లో పంట కాలువ అనాదిగా ఈ పంట కాలువ ఏర్పాటు చేయటం, గతంలో ఇరిగేషన్ వాళ్ళు ఒక అనాలోచితంగా హూమ్ పైప్స్ పెద్ద పైప్స్ వేసి ఉంటే వాటి ద్వారా నీళ్లు తీసుకొని ఉంటే ఈరోజు ఈ ప్రాంతం అంతా దుర్గంధం కాకుండా ఉండేది. దీన్ని బాక్స్ టైపు కల్వర్ట్ కట్టినందువల్ల ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఎక్కడెక్కడ స్టాగ్నేట్ కావటం, దాంట్లో పట్టణంలో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా దాంట్లోకి రావటం, కొబ్బరి బండాలు, ప్లాస్టిక్ పేపర్లు, ఇతర ఇతర వస్తువులు రకరకాల అన్నీ కూడా డంపింగ్ యార్డుగా ఈ కాలువ పరిగణించడం, ఈ సందర్భంగా వాటర్ కూడా ఫ్లో లేకుండా పోయింది. అందువలనే ఈ రోజున కనకం అంటే కలుగోలం శాంభవి దగ్గర దగ్గర నుంచి పాపిరెడ్డి చెరువు వరకు ఉన్నటువంటి ఈ మురికినంతా తీసి ఈ రెండు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలందరూ కూడా దుర్గంధం లేకుండా, అదేవిధంగా దోమలు వివిధ రకాలైనటువంటి డిసీజ్ నుంచి అరికట్టే విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. తప్పకుండా అతి త్వరలో మా నాయకుడు, మా దైవం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు జిల్లా మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పొంగులేటి నారాయణ గారి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా కావలి పట్టణం త్వరితగతిగా అభివృద్ధి చేసేదానికి కూడా నాంది పలకడం కూడా జరిగింది. ఈ రోజునే మంత్రులతో ఉదయం 11 గంటల నుంచి ఇందాక 1 గంటల వరకు కూడా చర్చించడం జరిగింది. కావలి మున్సిపాలిటీలో ఒక 10 కోట్ల రూపాయలతో ఈరోజు డ్రైన్లు, రోడ్లకి ఎస్టిమేషన్లు వేయమని కూడా చెప్పారు. తప్పకుండా అది జరుగుతుంది. కావలి గతంలో ఏ విధమైనటువంటి స్పీడు ఉంటూ ప్రజలందరూ స్వేచ్ఛగా ఉండారు, అదే విధంగా ఉండేందుకు తప్పకుండా కృషి చేస్తాం. ముందు ఈ పంట కాలువ పూర్తయిన తర్వాతనే ఇప్పటికే కావలి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ కాలువలన్నింటినీ కూడా పూడికలు తీయటం కూడా జరుగుతుంది. ఇంకా ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించుకున్న పేదవాడు ఇల్లు కట్టుకుంటే ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా ధనవంతులు కాలువలు కానీ గుంటలు కానీ ఆక్రమించి దాన్ని స్వాధీనం చేసుకుని వాళ్ళు ఆక్రమిస్తే మటుకు వాటన్నిటిని తొలగిస్తాం. ఇది పేదలకు చెందాల్సిన ఆస్తులను ధనవంతులు దోచుకుంటుంటే చూస్తూ ఉండే ప్రసక్తే లేదు. కావలిలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించాలి. పేదలందరూ కూడా కూడు గుడ్డ నీటి నీడతో బతకాలి, అందరూ కూడా హక్కుదారులు, అందరూ కూడా స్వేచ్ఛగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. ఎక్కడ నిరుపేదలు నివసిస్తున్నా వాళ్ళన్నీ కూడా సౌకర్యాలను ఏర్పరచాల్సిన బాధ్యత కూడా తప్పకుండా తీసుకుంటూ అతి త్వరలో అవన్నీ కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుంది. ఈ ఇందిరమ్మ కాలనీలో చాలా అవకతవకలు జరుగున్నాయి. చాలామంది బినామీ పేర్ల మీద, దేవుడి పేర్ల మీద, దెయ్యాల పేర్ల మీద పేర్లు పెట్టి ఇళ్ల పట్టాలు తీసుకుని ఆధార్ కార్డులకి లింకు లేకుండా తీసుకుని స్వాధీనం చేసుకున్నారు. వాటన్నిటి మీద కూడా విచారణ చేయబడుతున్నాం. ఈ ఆస్తులన్నీ పేదలకు చెందాలి తప్ప ధనవంతులు ఆక్రమిస్తే ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదు. కావలిలో కొన్ని సంవత్సరాలుగా పాతుకుపోయిన అవినీతిని తప్పకుండా ఎండగడతాం. మంచి అధికారులు కావల్లో ఉన్నారు. వాళ్ళని అన్నిటి రకాలుగా భయపెట్టి భయభ్రాంతులకు మధ్య గతంలో దోపిడీలు చేశారు. ఈ రోజున అదే అధికారులు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము ఈ కావలిని బాగుపరుస్తామని ముందుకొచ్చారు. మంచి అధికారులు ఉన్నారు. అధికారులు ఫ్యాక పెట్టుకొని తప్పకుండా కావాలని ఒక మంచి సుందరమైనటువంటి నగరంగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా ముందుంటారని కూడా కావలి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా నిరంతరం వ్యాపారాలు అన్నింటినీ వదులుకొని కావలికి సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో మా నాయకులందరూ ఉన్నారు. మంచి నాయకులు ఉన్నారు. ఏ ఒక్క సమస్య వచ్చినా గ్రామ ఈ వార్డుల్లో ఉన్న మా నాయకులకు తెలియజేయండి, తప్పకుండా నా దృష్టికి తీసుకొస్తారు. అతి త్వరలో కావల్లో మా ఇంటి దగ్గర ఒక సెల్ కూడా ఏర్పాటు చేస్తాం. ఎవరు వచ్చినా కూర్చున్నా వాళ్ళ సమస్యలు పరిష్కరించి వాళ్ళు ఇమీడియట్ కూడా పరిష్కారం చేసే దిశగా కూడా ముందుకు అడుగేస్తామని కూడా తెలియజేస్తూ, మీరిచ్చిన ఓటు మురిగిపోకుండా మీరిచ్చిన ఓటుతో అవినీతి రహితమైనటువంటి పాలన అందించేందుకు తప్పకుండా మీ కావ్య కృష్ణారెడ్డి కృషి చేస్తాడని కూడా తెలియజేస్తూ ముగిస్తాను.